చిత్తూరు జిల్లా పుంగనూరు రాష్ట్రంలో ఏ ఒక్కరూ వ్యాధుల బారిన పడకూడదు అనే నినాదంతో అందరి ఆరోగ్యమే లక్ష్యంగా ఆరోగ్య సురక్ష కార్యక్రమం జగనన్న ప్రవేశపెట్టడం జరిగిందని పుంగనూరు ఎంపీపీ భాస్కర్ రెడ్డి పేర్కొన్నారు. ఆరోగ్య సురక్ష ఫేస్ 2 కార్యక్రమం శుక్రవారం మంగళం సచివాలయం నందు ఎంపీపీ ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో బోయకొండ ఆలయ చైర్మన్ నాగరాజారెడ్డి, వ్యవసాయ market committee chairman Amarnath Reddy, sarpanch Rajareddy, Mangalam MPTC Aktisani Rammohan Reddy, MPDO Narayana, సచివాలయం కన్వీనర్ రాజశేఖర్ రెడ్డి, వైద్య సచివాలయం సిబ్బంది, మంగళం సచివాలయం కన్వీనర్లు, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు పాల్గొన్నారు.
మంగళం పంచాయతీ వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున, ఇక్కడికి విచ్చేసినటువంటి మహిళలకు, నాయకులకు అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. చాలా సంతోషం. ఈరోజు గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి పేద రైతులు కావచ్చు, మహిళలందరికీ కూడా ఆరోగ్యవంతులుగా ఉండాలని చెప్పి, ఆరోగ్యపరంగా వారి కుటుంబంలో ఎవరు కానీ ఎటువంటి ఇబ్బందులు పడకూడదు, వైద్య సేవలు అందకుండా ఉండకూడదు అనే ఒక ముఖ్య ఉద్దేశంతో మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జగనన్న ఆరోగ్య సురక్ష అనే కార్యక్రమాన్ని ప్రవేశపెట్టి 6 నెలల క్రితము ఫస్ట్ ఫేజ్లో అయితే ప్రతి ఇంటికి కూడా ఒక డాక్టర్ల బృందం అంతా వెళ్ళి అక్కడ ఇంట్లో ఉన్నటువంటి చిన్న పిల్లవాళ్ళ కాటి నుంచి ఇంట్లో ఉన్నటువంటి అవ్వాతాతల వరకు అందరినీ కూడా వారి యొక్క వైద్య పరీక్షలన్నీ కూడా నిర్వహించి వారి యొక్క యోగక్షేమాలన్నీ కూడా క్షుణ్ణంగా పరీక్షించే విధంగా కూడా ఆ రోజు మొదటి విడతలో కూడా ఈ కార్యక్రమాలన్నీ కూడా చేయడం జరిగింది. అదే ఆ కార్యక్రమంలో ఎవరికైనా చిన్న చిన్న జబ్బులున్నా, తెలియని జబ్బులున్నా కూడా వాళ్ళందరినీ కూడా మళ్ళా పంచాయతీ కేంద్రంలో ఒక కార్యక్రమం పెట్టి అక్కడ కావలసినటువంటి వైద్య బృందాలన్నీ కూడా ఇక్కడ ఏర్పాటు చేసి డాక్టర్స్ అందరినీ కూడా రమ్మని వారికి అన్నిటికీ కూడా.